రామాయ రామభద్రాయ రామచంద్రాయ నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ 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 అని మూడు మాటలంటే చాలు పార్వతీ విష్ణువు యొక్క సహస్రనామములు చెప్పేసినట్టే. సంస్కృత భాషలో అక్షరాల్ని లోకి మార్చేటటువంటి సంప్రదాయం ఉంది. రా రెండు మా ఐదు, రామ అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు, రెండు ఐదులు పది, పది రెండు ఇరవై, ఇరవై ఐదులు వంద, రెండు రెండు వందలు, వంద రెండు రెండు వందలు, రెండు వందల ఐదులు వెయ్యి. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందుకని ఒక్క రామనామాన్ని మూడు మాటలు పలికితే సహస్రనామ తత్తుల్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చెప్పేసినట్లే. అంత గొప్ప నామము. ఆ నామాన్ని ఎలా పలకచ్చు అని అడగ అని అడిగారు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా. రామనామాన్ని మీరు ఏదో పిల్లాడికి పేరుగా పెట్టుకుని ఒరే రామా ఇలారా రామా ఇలారా అని పిలిచినా సరే పాపహరం. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా. మధ్యలో ఏదో ఆటలాడుకుంటూ రాముడు లక్ష్మణుడు అని పేరు పెట్టుకుని రామా రామా అని పిలిచినా సరే, లేదు పద్య గద్య గీత భావార్థములనైనా ఎప్పుడైనా సరే పద్యంలోనో గద్యంలోనో గీతలోనో ఎక్కడో అక్కడ రామనామం చెప్పుకుంటే, రామనామం వ్రాస్తే చాలు. అంత గొప్పది శ్రీరామనామం. లోకంలో తారకము అన్న మాట రెండిటికే వర్తిస్తుంది. ఒకటి ప్రణవం, ఒకటి రామనామం. రామనామం చెప్తూ శరీరం ఎవడి విడిచిపెట్టేస్తాడో వాడు తారకం, అంటే సంసారమును దాటిపోతాడు, మోక్షానికి వెళ్ళిపోతాడు. రామనామము అంత గొప్ప నామము. ఆ నామము నుంచారు. అందుకే పోతన గారు అంటారు భాగవతంలో, ఆఖరికి నామం అనేటటువంటిది ఎప్పుడు చెప్పుకోవచ్చు అంటే దానికి మడి తడి ఆచారం, కూర్చున్నాడా నించున్నాడాతో సంబంధం లేదు. ఆఖరికి ఏకవస్త్రంతో ఉండి రజస్వలా దోషంతో ఉన్నటువంటి ద్రౌపదీదేవి ఎలుగెత్తి భగవంతుణ్ణి నామం పెట్టి పిలిచింది, పరిగెత్తుకొచ్చాడు. చావుకి దగ్గరగా ఉండి ఇక నోటి వెంట మాట రాని స్థితిలో గజేంద్రుడు భగవంతుణ్ణి నామం పెట్టి పిలిచాడు, పరిగెత్తుకొచ్చాడు. అందుకే త్యాగరాజస్వామి పిబరే రామరసం అంటారు. తాగేసేయండి రా రామరసాన్ని అంటారు. శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, ఎంత రుచి, ఎంత రుచి, ఎంత రుచిరా, పాలు మీగడల కన్నా పంచదార తేనెల కన్నా శ్రీరామ నీ నామం ఎంత రుచిరా అంటే రామనామం రుచి ఏమిటంటే కాగితం మీద వేసి నోట్లో పెట్టుకోవచ్చా అని కాదు. పెరుగు తేనె పళ్ళరసం ఇలాంటివి నాలుక మీద వేసుకున్నప్పుడు నాలుక మీద ఉండేటటువంటి రసాంకురములు దాని యొక్క రుచిని చెప్పినప్పుడు పరవశించినటువంటి మన మనసు ఏ స్థితిని పొందుతుందో రసాంకురములతో ఉన్న నాలుక కేవలం బాహ్య పదార్థముల యొక్క రుచి చెప్పడం కాదు, రామ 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 అనే శ్రీరామనామం చెప్పడంలో ఉండేటటువంటి పారవస్యాన్ని పొందిన నాడు శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, అప్పుడు ఆ రామనామం యొక్క రుచి తెలుస్తుంది. తారకనామం రామనామం. రామనామం పలికినంత మాత్రం చేత ఎప్పుడు పలకచ్చు అంటే కూలిన చోట గడప తగిలి పడిపోయాడు, రామా అన్నాడు చాలు, వాడు అదృష్టం. కూలిన చోట, కొట్టబడి కుందిన చోట, ఎవరో వెనక నుంచి కొట్టారు, కింద పడిపోయాడు, రామా అంటూ పడిపోయాడు, తరించిపోయాడు. కొట్టబడి కుందిన చోట, మహాజ్వరాదులను ప్రీలిన చోట, నూట నాలుగు జ్వరం వచ్చి పడిపోయి ఉన్నాడు. ఆ పలవరించేటప్పుడు రామా రామా అని పలవరిస్తున్నాడు, వాడు ఉన్నతగతులు పొందుతాడు. మహాజ్వరాదులను ప్రీలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట, అలా వెళ్ళిపోతుంటే బొస్సున పాము వచ్చి పడగెప్పింది. శ్రీరామ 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 అన్నాడు, వాడు తరిస్తాడు, రక్షింపబడతాడు. సర్పముఖ పీడలు పొందిన చోట విష్ణు భవదూరిని పేర్కొని రేని ఆ పైన ఆ కాలుని యాతనావితతి పొందరు పూనరు దుఃఖభావముల్. యమధర్మరాజు గారి యొక్క పాశం వాళ్ళ మీద పడదు. రామనామం అంత గొప్ప నామం. అందుకే అటువంటి నామాన్ని సదా స్మరించి శ్రీరామనామాన్ని మనసులో అనుకుంటూ శ్రీరామనామాన్ని వ్రాసినంత మాత్రం చేత రామచంద్ర ప్రభువే మనం చేరుకోవలసినటువంటి స్థితిని నిర్దేశిస్తాడు. మహానుభావుడు గుంటూరులో రాగం ఆంజనేయులు గారని ఉండేవారు. ఆయన ఏం పెద్ద చదువుకోలేదు, ఎప్పుడూ శ్రీరామనామమే, అలా శ్రీరామ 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 వ్రాస్తూనే ఉండేవారు. ఆఖరికి ఆయన ఆ పుస్తకాలన్నీ రామనామం రాసినవన్నీ బండిలో పెట్టుకుని రామనామ జపం చేస్తూ భద్రాచలం వెళ్ళారు. భద్రాచలం వెళ్ళి ఆ రోజు సాయంకాలం రామచంద్రమూర్తి యొక్క దేవాలయంలో రామనామం ఇచ్చేద్దాం అనుకున్నారు. ఇవాళ ఎందుకులేండి, ఇక్కడ ఏదో సప్తాహం చేద్దాం అనుకుంటున్నాం కదా, రేపిద్దాం, ఏకాదశి వస్తుంది కదా అన్నారు. ఏమోనయా ఏ క్షణం ఎవడికి తెలుసు, ఇచ్చేసేద్దాం అన్నారు. ఆ రోజు రాత్రి రామచంద్రమూర్తికి రామనామం అంతా సమర్పించి మరునాటి నుంచి క్రతువు ప్రారంభమవుతుంది భద్రాచలంలో. వచ్చి యజ్ఞ భాగం దగ్గర నించున్నారు. లోపల రామచంద్రమూర్తి దేవాలయంలో గంటలు మోగి అక్కడికి దగ్గరలోంచి ఆ స్వామి వైభవం, ఆ కీర్తన వినపడుతూ నీరాజనం కనపడుతోంది. ఆ నీరాజనం వంక చూస్తూ అలాగే నిలబడి రామ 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 అంటూ శరీరం వదిలేశారు. ఆయన తన పెళ్లికి కూడా మంగళతోరణాలు కట్టద్దు అని మావిడాకులు కట్టించకుండా తన స్నేహితులతో రామనామం కాగితాల మీద వ్రాయించి రామనామాన్నే తోరణాలుగా కట్టించుకున్నారు. అంత రామనామోపాసకులు ఎంతమందో, నా దగ్గర ఎన్ని పుస్తకాలు ఉన్నాయో చరిత్రలో. కపవాత పైత్యాలు కప్పేసి ఇంకా చచ్చిపోతాడన్న వాళ్ళు ఎలాగో చచ్చిపోతానని రామనామం రాసుకుని బతికేసి భద్రాచలం వెళ్ళి సమర్పించి తర్వాత పెళ్లి చేసుకుని భార్యా పిల్లలతో సుఖంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
రామనామం అంత గొప్ప నామం. శ్రీరామనామం రాయడం, శ్రీరామనామం పలకడం అంత గొప్పది. అందుకే కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులైన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఏ ఊరు వెళ్ళినా సరే పిల్లలు కనపడితే వాళ్ళందరినీ కూర్చోపెట్టి గుండ్రంగా రామ రామనామం రాయమని, ఎవరు ఆ ఇచ్చిన సమయంలో ఎక్కువసార్లు గుండ్రంగా వ్రాసారో వాళ్ళకి బంగారు మాడలు ఇచ్చేవారు. ఆ తర్వాత వెండి మాడ, తర్వాత రాగి మాడ, మిగిలిన వాళ్ళకి అందరికీ కూడా మాడలు ఇచ్చేవారు. ఈ మధ్య మేము శ్రీరామనవమి నాడు అయ్యప్ప స్వామి దేవస్థానంలో పిల్లలందరితో అలాగే రామనామం రాయించి మాడలు ఇచ్చాం. రామనామం అంత గొప్పది.
रामाय रामभद्राय रामचन्द्राय नमः।
ఒక పిల్ల ఒక తల్లిదండ్రుల కడుపున అందంగా పుట్టిందనుకోండి, ఆ తల్లిదండ్రులకు ఎన్ని ఆశలు ఉంటాయో, ఆ పిల్లకి ఎన్ని ఆశలు ఉంటాయో, అందులోన ఒక చక్కటి చదువు ఆ పిల్లకు వస్తుంటే, ఆ పిల్ల కాలేజీకి వెళ్ళి వస్తుంటే ఆ తల్లిదండ్రులు ప్రతిరోజు ఎంత పొంగిపోతారో, గుండెల్లో ఎన్ని కోరికలు పెట్టుకుంటారో, ఎంత పరవశించిపోతారో. మంచి అల్లుడు వస్తాడు మనవలతోటి, నా కూతురు కళ్ళ ముందు తిరుగుతుందని ఎన్ని ఆశలు పెట్టుకుంటాడో తండ్రి. అందంగా ఆడపిల్ల కనపడిందని ఆమె నీ సొత్తు అన్నది నువ్వు కామించావు. కామించిన దాన్ని నువ్వు తప్పుడు మాట వాడి ప్రేమించానని చెప్తున్నావు. ప్రేమించినది నిజమైతే ప్రతిఫలాన్ని కోరవు. ప్రేమ ఎప్పుడూ ప్రతిఫలాన్ని కోరదు. అందుకే గురువుది ప్రేమ, తండ్రిది ప్రేమ, తల్లిది ప్రేమ. తల్లి తన శరీరంలో ఆశ్రయం ఇచ్చి బిడ్డని కంది, మరణ సదృశమైన వేదనని పొందింది. తన స్తన్యములో రక్తాన్ని పాలగా మార్చి పట్టింది. నువ్వు ఏడిస్తే వచ్చి అన్నం పెట్టింది, నీ మలమూత్రాలు ఎత్తింది. కానీ నువ్వు అన్నం పెట్టకపోయినా నువ్వు నూరేళ్లు బతకాలంటుంది తప్ప నాకు అన్నం పెట్టలేదు, ఈ దుష్టుడు రేపు మరణించుగాక అని ఏ తల్లి అందం. తల్లిది ప్రేమ, ఎందుకంటే ఆవిడ నీ నుంచి ఎన్నడూ ఏదీ కోరదు. తండ్రిది ప్రేమ, తను వాలంటరీ రిటైర్మెంట్ పుచ్చుకుని ఆ డబ్బుతో నిన్ను అమెరికా పంపించి చదివించాలని కోరుకుంటాడు. తాను పెంకుటింట్లో ఉండిపోతాడు. తండ్రిది ప్రేమ. గురువు తాను కష్టపడి సముద్రంలో ఉప్పు నీటిని తాగి తియ్యటి నీటిగా మార్చి ఆధారం లేని ఆకాశ మార్గంలో వచ్చి ఆర్తితో ఉన్న జనులకు వర్షించడమే ప్రయోజనంగా వర్షించి ఇచ్చేశానని తేలికపడి కృతజ్ఞత కోరకుండా వెళ్ళిపోయిన మేఘంలా తాను కష్టపడి రంగరించి నేర్చుకుని ఎంతో కష్టపడి తాను ఉపాసన చేసినటువంటి మంత్రాన్ని నిర్హేతుక కృపతో తన యొక్క అనుగ్రహాన్ని శిష్యుడికి హస్తమస్తక సంయోగంలో ప్రవేశపెట్టి మంత్రోపదేశం చేసి గురు శిష్యుని యొక్క బుద్ధి వైభవానికి హేతు అవుతున్నాడు. ఆ శిష్యుడు వృద్ధిలోకి వస్తే చాలని చెప్పి పక్కకి వెళ్ళిపోయాడు తప్ప నా శిష్యుడి వల్ల నాకు ఇది కావాలని గురువు కోరుకోలేదు. అవి ప్రేమ.
నువ్వు కోరుకుని నాకు దక్కకపోతే ఇంకొకడికి దక్కకూడదన్నది కామం. నువ్వు కామమని చెప్పకుండా ప్రేమని చెప్తున్నావు, మాట మార్చి ఏమారుస్తున్నావు. అదే రాక్షస బుద్ధి. ఈ రాక్షస బుద్ధి యొక్క వ్యగ్రత చిట్ట చివర ఎక్కడికెడుతుందంటే నేను తప్పు చెయ్యట్లేదంటుంది. ఏ అఘాయిత్యం పని చేసేవాడైనా ఈ తీర్మానానికి వచ్చాకే చేస్తాడు. నే తప్పు చేస్తున్నాను అనుకున్న నాడు చెయ్యలేడు. నేను ఏం పర్వాలేదు చేసేయచ్చు అనుకున్నాడు అనుకోండి, ఏమైనా చేసేస్తాడు. నేనింత ప్రేమించాను తప్పు మాట, నేనింత కామించానంటే నువ్వు సాహసించవు. మాట తప్పు. ఎవరు తీసుకొచ్చి పెట్టారో కానీ ఆ మాటని, ఒక్క మాటని ప్రత్యామ్నాయంగా పవిత్రమైన మాట వాడితే కొన్ని తరాలు తరాలు, కుటుంబాలు కుటుంబాలు, జీవితాలు జీవితాలు బుగ్గిపాలైపోతున్నాయి. మాట శక్తి అది. ప్రేమించడం అన్న మాట ఎక్కడ పడితే అక్కడ మాట్లాడకూడదు. కామించడం, కామించడాన్ని ప్రేమించడంగా చెప్పేస్తున్నారు. అక్కడ వస్తోంది సమస్య. వాడు ముందు తనలో తాను అనుకుంటాడు నాది తప్పు కాదు. ఇలా అనుకుంటే ఏదైనా చేసేస్తాడు, ఎంతకైనా తెగించేస్తాడు. అంత అందంగా ఉన్న పిల్ల, అన్ని ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు వికృత రూపిణి అయి ఒళ్ళు కాలిపోయి పగలు చూస్తే రాత్రి కల్లోకొచ్చేటట్టు అయిపోయి ఆ బిడ్డ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంటే అంత అందగత్తే అంతమంది అడిగారు, పిల్లని కన్యాదానం చెయ్యాలనుకున్నాను, మనవల్ని చూసుకోవాలనుకున్నాను, ఆ పిల్లని అలా చూడడం కన్నా ఆ పిల్ల ఇంకా వెళ్ళిపోతే మంచిదని తల్లిదండ్రులు ఏడ్చి బతికున్న నాళ్ళు ఏడిచేట్టు చేసిన నీది ప్రేమ కామమా రాక్షసత్వమా అంటే చెప్పేవాడు చెప్పవలసిన విషయం ఎక్కడ దాగి ఉందో ఆ గ్రంథాలకి మన జీవనాడికి తగిన ప్రచారం లేకపోవడం ఇవాళ తప్పు. భారతం ఎవడికి కావాలండి? జుత్తు నిరిసిపోయా కానీ ప్రచారం చేయడంలో ఉంది తప్పు. నీ బిడ్డలకి భారతం చెప్తే, నీ బిడ్డలకి ఇంటికి తీసుకొచ్చి భారతం పుస్తకాలు పెట్టి నువ్వు ఒక పద్యం చదివి నీ బిడ్డలు ఖాళీగా ఉన్నప్పుడు కూర్చుని చెప్తే, ప్రతి కళాశాలలో ప్రతి పాఠశాలలో రామాయణ భారత భాగవతాలు వివరిస్తే, ఆనాడు పిల్లల మనసులలో మార్పు వస్తే పిల్లలందరూ సంతోషంగా ఉంటారు. పిల్లలది తప్పు కాదు, మనది తప్పు. మనం తప్పు మాటలు నేర్పుతున్నాం, తప్పు సాహిత్యం అందిస్తున్నాం, తప్పు నాటకాలు అందిస్తున్నాం, తప్పు సీరియళ్ళు అందిస్తున్నాం, తప్పు సినిమాలు అందిస్తున్నాం. నాకు భయం లేదు, నేను సమాజానికి పట్టిన రుగ్మత గురించి మాట్లాడుతున్నాను. నన్ను వంద మంది తిట్టినా పర్వాలేదు, నేను ఒక మంచి మాటకి నా వాణి పనికొస్తే నాకు చాలు. ఎంతమంది తిట్టినా నాకు బెంగలేదు. ఈ వ్యవస్థ మారాలి. వ్యవస్థ మారడానికి ఒక్కటే ఉపాయం, రామాయణ భారత భాగవతాలకు ప్రచారం రావాలి. మళ్ళీ వినడం మనకు అలవాటు కావాలి. మన ఇళ్లల్లో కబ్బోర్డ్స్లో భారతం పద్దెనిమిది వాల్యూమ్స్ ఉండాలి, రామాయణం కాండలన్నీ ఉండాలి. నువ్వు చదవాలి, నువ్వు చదివించాలి. ఆ ప్రయత్నానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం మహాభారతం పద్దెనిమిది పర్వాల్ని టీకా తాత్పర్యాలతో వేసింది. వేలు ఖర్చు పెడుతున్నావు, పద్దెనిమిది పర్వాలు సంపాదించి ఇంట్లో పెట్టుకుని నువ్వు ప్రతిరోజు చదువుకుంటే నీ బిడ్డలకు అందులోంచి రెండు పద్యాలు చెప్పగలిగితే, పిల్లలు ఎంత మారతారో మీరు ఆలోచించండి. ఇప్పుడు కీచకుని యొక్క మనప్రవృత్తి ఎంత ప్రమాదమైందో మీకు అర్థమవుతుంది. దీని వ్యగ్రత ఎంత క్రమక్రమంగా క్రమక్రమంగా ఎలా వెళ్ళిపోతుందో మీరు ఆలోచించండి.
తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్షదయ చుట్టంబౌ అంటారు. అసలు ఈ సృష్టిలో ఏ మనుష్యుడు కూడా ఏదో కారణజన్ములైనటువంటి వామదేవుడు, శుకబ్రహ్మ వంటి వారు తప్ప పుట్టుక చేత ఏ అవగుణం లేనివాడు, ఎప్పుడూ తప్పు చెయ్యనివాడు లోకంలో ఎలా ఉంటాడు? ఉండడు. పూర్తి మంచివాడు, పూర్తి చెడ్డవాడు ఎప్పుడూ ఉండడు. మనం చూసే చూపును బట్టి ఎంత చెడ్డవాడిలోనూ వెతకగలిగితే ఎక్కడో ఒక మంచి గుణం ఉంటుంది, ఎంత మంచివాడిలోనూ ఏదో బలహీనత ఉంటుంది. సర్దుకుపోగలగడంలో ఓర్పు ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. మనలోనే ఉండేటటువంటి ప్రధానమైనటువంటి శత్రువులు ఎవరు అంటే కామ క్రోధశ్చ లోభశ్చ. కామము, క్రోధము, లోభము, ఇవి మూడు పరమభయంకరమైనటువంటి శత్రువులు. వీళ్ళు బయట నుంచి లోపలికి రారు, వాళ్ళు ఇక్కడే హృదయంలో కూర్చుని ఉంటారు, అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. బయట నుంచి లోపలికొస్తే ఫలానా వాడు లోపలికి వస్తున్నాడని, వాడు వస్తే కార్యం పాడవుతుందని, వాణ్ణి రాకుండా నిగ్రహిద్దామని కొంత ప్రణాళికను ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ లోపలే ఉన్నటువంటి ఆ శత్రువులు అదును చూసి విజృంభిస్తారు. అందుకే వాళ్ళు కాని విజృంభించి మనని వశం చేసుకోవడం ప్రారంభం చేస్తే వాళ్ళకి మనం వశవర్తులం అయిపోతున్నాము అన్న విషయం కూడా మనకు అర్థం కాదు. వాళ్ళ పట్ల పరమ జాగ్రత్తతో ఉండాలి. అందులో మనిషిని ఏ విధంగానూ వృద్ధిలోకి రాకుండా చెయ్యగలిగినటువంటిది అటువంటి ప్రబల శత్రువు ఆయనని స్వాధీనం చేసుకున్నటువంటి కారణం చేత అతని వలన ఎవరూ సుఖం పొందకుండా ఉండేటట్టు చెయ్యగలిగినటువంటి శత్రువు కోపం. కోపము అనేటటువంటిది ఎంత ప్రమాదకరమైనదని చెప్పిందంటే శాస్త్రం, ఒకసారి లోపల నుంచి పైకి వచ్చేస్తున్నటువంటి కోపాన్ని పరిశీలించుకుని జాగ్రత్త పడడం చేత కాకపోతే క్రుద్ధ పాపం నకుర్యాత్కహ అని ప్రశ్నతో ప్రారంభం చేశారు. అసలు కోపానికి వశపడిపోయినటువంటి వాడు ఏ పాపం చెయ్యడు?
ఏ పాపమైనా చేసేస్తాడు. పాపాలలో కల్లా అసలు నోటితో అనడానికి కూడా సాధ్యం కానంతటి భయంకరమైన పాపం గురువుగారినే పట్టుకుని వధించేయడం, గురువుగారిని చంపడం. క్రుద్ధ పరుషయావాచ నరం సాధూనధిక్షిపేత్. పరమ సాధు పురుషులైనటువంటి వారు, భగవంతుణ్ణి మాత్రమే నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళు, ఆ భగవంతుడు మన్ని రక్షిస్తాడు అనేటటువంటి విశ్వాసంతో బ్రతుకుతున్నటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళ జోలికి వెళ్ళడం పరమ ప్రమాదకరం. అది ఒక్క తనతో పోదు, ఒక్కొక్క పాపం తనతో విడిచిపెట్టేస్తుంది. కానీ సాధు పురుషుల జోలికి వెళ్ళినటువంటి పాపం తన ఒక్కడితో విడిచిపెట్టదు. ఆ కోపానికి వశపడిపోయినటువంటి వాడి నోటి వెంట వచ్చినటువంటి మాట ఏది ఉంటుందో అది ఆయన కుటుంబాన్ని, ఆయనతో ఉన్న వాళ్ళని అందరినీ కట్టి కుడిపేస్తుంది. అందుకే మనిషికి ప్రబల శత్రువేది కోపమే. మరి ఆ కోపాన్ని పరిశీలించడం ఎలా? అవగుణాన్ని చెప్పి దాని మీద జాగ్రత్తగా ఉండు అని విడిచిపెట్టదు శాస్త్రం. ఆ కోపాన్ని ఎలా పరిశీలించుకోవాలో, కోపాన్ని ఎలా నిగ్రహించుకోవాలో చెప్పింది. అగ్నిహోత్రం మీద నీళ్లు పోసినట్టుగా తన కోపాన్ని తాను పరిశీలించుకుని కోపం పైకి ఉద్భుతమవ్వకుండా దాన్ని ఎప్పటికప్పుడు అణిచిపెట్టాలి. కోపధారి అయి ఎప్పుడూ కోపంతో ఉండేటటువంటి యజమాని ఇంట్లో ఉన్నాడనుకోండి, ఆ భార్యకి సంతోషం ఉండదు. ఎప్పుడూ ఏదో భయం భయంగా భయం భయంగా ఉంటుంటుంది. ఎక్కడ ఏ పొరపాటు దొల్లుతుందో, ఏ చిన్న తప్పు జరుగుతుందో, ఆ చిన్న తప్పుకు ఆయన ఎంత కేకలేసేస్తాడో, ఎంత క్రోధానికి వశపడిపోతాడో మీరు చూడండి. పాపం జీవితాంతం బతికున్న నాళ్ళు భర్త సంతోషంగా తినాలని వండి పెడుతుంది. ఏదో ఒక్కరోజు ఆవిడ మనిషే, ఎక్కడో చిన్న పొరపాటు జరిగి కాస్త ఉప్పు తక్కువో ఎక్కువో అవుతుంది. అంత మాత్రం చేత కంచాలు విసిరేసి భార్యని పట్టు కొట్టేసి తిట్టేసి నానా రభస చెయ్యక్కర్లేదు. ఇంట్లో అంత కోపంతో ఉండేటటువంటి వ్యక్తి ఒక్కడున్నా చాలు, అది తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, బిడ్డలు కావచ్చు, తాత కావచ్చు, ఆ ఇంట్లో వాతావరణం భయంతో ఉద్విగ్నతతోటి ఉంటుంది. ఏమో ఏమంటే ఏమొస్తుందో మాట్లాడడానికి భయపడతారు. శాంతమనేటటువంటిది ఒక్కటి లేకపోతే మిగిలిన గుణాలు ఎన్ని ఉండనివ్వండి, అవి ఏవీ రాణించవు. ఒక పాత్ర పెట్టి ఒక లేత అరిటాకు తీసుకొచ్చి వేసి దాంట్లో చక్కగా పప్పు వేసి, నెయ్యి వేసి, కూరలేసి, పచ్చడేసి, పులిహారేసి, చక్కెర పొంగలేసి, పెరుగు పెట్టి, చారు పెట్టి, పులుసు పెట్టి, నెయ్యి వేసి, అన్నీ వేసి చిట్ట చివరన ఆయన పరిశేచనం చేసే ముందు గాండ్రించి ఓ ఉమ్మేశారనుకోండి విస్తట్లో, ఇక అది ఎందుకైనా పనికొస్తుందా? ఆయన లేచిపోతాడు తినకుండా. అన్నీ పెట్టినా ఒక ఉమ్ము విస్తట్లో వేయడం ఎంత అసహ్యకరమైన విషయమో మనిషి యందు ఎన్ని గుణాలున్నా కోపానికి చాలా త్వరగా వశపడిపోయేటటువంటి గుణం ఉండడం అంత ప్రమాదకరమైనటువంటి విషయం. నేను కోపానికి వశపడిపోతున్నాను, తన్నుకొచ్చేస్తోంది కోపం అంటే మనిషి ముఖం మారిపోతుంది, ఊపిరి వేగాన్ని పొందేస్తుంది, ఒళ్ళు వణికిపోతుంటుంది, నోటి వెంట వచ్చేటటువంటి మాట మీద అదుపు కోల్పోతాడు, వాక్యమునందు పారుష్యం వచ్చేస్తుంది, ఎవరితో మాట్లాడుతున్నానో మరిచిపోతాడు. అంటే మనిషి క్రమంగా పశుత్వంలోకి పశుత్వంలోకి రాక్షసత్వంలోకి దిగిపోతాడు. అది ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు, దాని పర్యవసానం, దాని ముగింపు ఏమైపోతుందో తెలియదు. ఒకసారి పొరపాటు జరిగిపోయిన తరువాత, చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం ఏమిటి? అందుకే కోపంగా ఉన్న స్థితిలో ఏ నిర్ణయం చేయకూడదు. కోపంగా ఉన్నవాడు వెంటనే పాటించవలసిన ఔషధం ఏది అంటే క్షమ. నీకు చాలా కోపం వచ్చింది, కానీ దానికి వశపడకు. కోపాన్ని గెలవడానికి సాధనం ఏది అంటే కేవలముగా సహనం ఒక్కటే. ఎక్కడ ఓర్పు ఉన్నదో అక్కడ కోపానికి వశపడేటటువంటి స్వభావం ఉండదు. ఆఫీస్కి ఏదో మోటార్ సైకిల్ మీద వెళ్ళాను, అయ్యో మోటార్ సైకిలా నన్ను కార్యాలయానికి తీసుకొచ్చావు, పాప నిన్ను ఇలా వదిలేయడం ఏమిటి, నువ్వురా నేను కూర్చునే కుర్చీ పక్కన నించో అని తీసుకెడతానా? అక్కడతో వదిలేస్తాను. మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు దాని మీద కూర్చుంటాను. పనిముట్టయితే ఎంతవరకు వాడాలో అంతవరకు వాడతాం. అలాగే కోపము పనిముట్టు. కోపము ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుకుంటారు పెద్దలు. ఓ కార్యక్రమం చేసేటప్పుడు ఆయన ఎంత సమర్థవంతుడు కానివ్వండి, అయ్యా మీరు ఏమనుకోకండి కానీ ఆయన్ని మాత్రం ఇందులో ప్రవేశం ఇవ్వకండి సుమా, అకస్మాత్తుగా కోపం వస్తుంది, ఎవడి మీద అరుస్తాడో తెలియదు అంటారు. కోపం ఉన్న వ్యక్తి గురించి ఎంత భయపడతారంటే ఆఖరికి ఇంట్లో పెళ్లి జరుగుతుంటే తన తో తోడ పుట్టినవాడైనా సరే, అయ్యా మీరు పది రోజుల ముందు పెళ్లికి రండి అని ప్రేమగా పిలవరు. పాపం చాలా పనుల్లో ఉంటారు బావగారు, మీరు ఎక్కడ రాగలరు కానండి, ఆ వేళకు వచ్చి అక్షతలేండి బావగారు చాలు అంటారు. ఎందుకని ముందు వస్తే ఎవరితో జగడమాడతాడో, ఎవరితో కోప్పడతాడో, ఆ పెళ్లిలో ఏ పరువు పోతుందో, ఎందుకు వచ్చింది ఈయన అని. ఒకవేళ వచ్చినా యువతల మగపెళ్లి వారి వైపు బంధువు అయితే ఆడపెళ్లి వారికి చెప్తారు, అయ్యా మా వైపు ఫలానా వాడు ఉన్నాడు, మాకు దగ్గరవాడు, కానీ వాడికి అయిన దానికి కాని దానికి కోపం వస్తుంది, తయ్యని లేస్తాడు, మీరు మనసులో పెట్టుకోకండి, మేమేమీ వాడికి విలువిచ్చేది లేదు అని వాడి స్వభావం. పెద్ద అరుపులు అరుస్తాడు, కేకలేస్తాడు, మీరు ఏమీ పట్టించుకోకండి, ఓ రోజు ఉంటాడు, రెండో రోజు పోతాడు, జీవితాంతం కలిసి ఉండవలసిన వాళ్ళం మనం, వాడి గురించి ఎక్కువ పట్టించుకోకండి అంటారు. ఇది తెలియక వచ్చి కేకలేస్తాడు, నవ్వి హేళన చేసి ఊరుకుంటారు. ఎందుకు ఆ జీవితం ఏమిటి ప్రయోజనం దానివల్ల? అది అవగుణం ముందు చెప్పబడేది ఎవరి విషయంలో అంటే కోపం ఉన్నవాడి విషయంలో.
ఆయన నిజమే మంచివాడే కానండి, చాలా కోపం అండి అంటారు. మంచి వైద్యుడు రాణించడు, మంచి న్యాయవాది రాణించలేడు, మంచి కొడుకు రాణించడు, మంచి తండ్రి రాణించడు, మంచి అధికారి కానీ రాణించడు. కోపం ఒకటి పక్కనుంటే మిగిలినవి ఎన్ని గుణాలు కానివ్వండి రాణించడు. మిగిలినవన్నీ ఎలా ఉండనివ్వండి, కోపం అన్నది లేదు, శాంతమూర్తి రాణిస్తాడు. ఒకానొకప్పుడు అకస్మాత్తుగా రాజీవ్ గాంధీ గారు హత్య చేయబడ్డారు. ఎవరు ప్రధానమంత్రి కావాలి? పెద్ద చర్చ జరిగింది. ఎవరి పేరు చెప్పినా ఒకసారి అందులో కూర్చోపెడితే ఇక కదపడం సాధ్యం కాదు, అల్లుకుపోతాడు. దానికోసం ఆశపడుతున్న వాళ్ళు కొంతమంది ఉండకుండా ఎలా ఉంటారు? ఇక అక్కడ కూర్చోపెడితే కదపలేరు, పైగా మాట్లాడడం కష్టం. ఇంకా రాజకీయంగా మంచి చాకచక్యం కావాలి, పది మందిని తన వెంట తిప్పుకోగలిగినటువంటి సమర్థత కావాలి. ఇందులో పివి నరసింహారావు గారికి ఏమున్నాయి? పైగా అప్పటికి పివి నరసింహారావు గారు నిజంగా సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. రాజకీయ సన్యాసం కాదు, నిజంగా సన్యాసం. కుర్తాలం పీఠానికి పీఠాధిపతిగా వెళ్ళిపోవడానికి, సన్యాసాశ్రమం తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయన పుస్తకాలన్నీ కూడా లైబ్రరీలకు వెళ్ళిపోయి ఆయన ఇక సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న సమయంలో మంచి రాజకీయ చతురుడు. అందుకే అందరికీ నచ్చడానికి కారణం ఏమిటంటే పివి నరసింహారావు పరమశాంతమూర్తి, కోపం లేదు. ఎవరు వెళ్ళి ఏం చెప్పండి వింటారు, ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడూ ఎవరినీ ఏ నిందావాక్యంతో ఇబ్బంది పెట్టరు, ఎవరితోటి పరిహాసమాడరు, పరమశాంతంగా ఉంటారు. కాబట్టి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయితే బాగుంటుందనుకున్నారు. ఈ దేశ రాజకీయ చరిత్రలో ఒక విచిత్రమైనటువంటి ఘట్టం ఆవిష్కృతమైంది. సన్యాసి కావలసినటువంటి వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయి అంత బొటాబొటీ ఉన్నటువంటి ఆధిక్యతతో ప్రభుత్వాన్ని నడపగలిగారు అంటే ఆయన శాంతము ఆయనకి రక్ష అయింది. అందుకే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ అంటారు. ఇప్పుడు ఎవరి జీవితకాలాన్ని ఎవరు తగ్గించేసుకుంటున్నారు? ఎవడు కోపంతో ఉన్నాడో వాడు తన ఆయుర్దాయాన్ని తగ్గించుకుంటాడు. పైగా కోపానికి ఉన్న లక్షణం ఏమిటంటే అది ఎవరి ఎవరి యందు కోపమున్నదో వారినే బాధ పెడుతుంది. మనందరికీ మన కోపాన్ని మనం పరిశీలనం చేసుకుని దాన్ని అణచిపెట్టి ఉత్తమమైనటువంటి పథంలో ప్రయాణం చెయ్యగలిగినటువంటి విభూతిని సర్వేశ్వరుడు తన నిర్హేతుక కృపాకటాక్షముల చేత కటాక్షించుగాక అని ప్రార్థన చేస్తూ స్వస్తి.